డీరేహాల్ మండలంలోని జాజర్కల్లు, మలపనగుడి గ్రామాల సమీప కొండల నుంచి విలువైన మట్టిని రాత్రికి రాత్రే గుట్టు చప్పుడు కాకుండా జేసీబీలతో తోడి ట్రిప్పర్లతో సరిహద్దు దాటించేస్తున్నారు. కొందరు అక్రమార్కులు దీని ద్వారా సొమ్ము చేసుకుంటున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ఆదివారం రాత్రి వెలుగులోకి వచ్చాయి. అక్రమ మట్టి దందాపై అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని, చర్యలు తీసుకోవాల్సిన వీరు ఎందుకు మౌనంగా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షులు గౌని ప్రతాప్ రెడ్డి ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన ఈ ఘటనపై ఒక- ఒక ప్రకటన విడుదల చేశారు. తక్షణమే అధికారులు స్పందించి మట్టి మాఫియాకు అడ్డుకట్టు వేయాలని ఆయన డిమాండ్ చేశారు. దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు కూడా ఆయన తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.